షాలోమ్. నాగిరెడ్డిగూడెం వెళ్ళాం, అక్కడ వీడియో చేసాం. మళ్ళా తిరిగి ఏలూరు వస్తూ ఉన్నాం. వస్తూ ఉండగా ధర్మాజిగూడెంలో ఒక రేవులో ఆగి స్నానం చేసాం. ఆ ఒడ్నేలండి, లోపల కాదులే. తర్వాత ఈ నది, ఈ తమ్మిలేరు ప్రవహిస్తూ ఉంది బాగా. ఇక్కడ ఎడల్పు కూడా ఎక్కువ ఉంటుంది, లోతు ఉంటుంది. అందుచేత ఇక్కడ అది మునిపల్లి దాటిన తర్వాత ధర్మాజిగూడానికి ముడిపల్లికి మునిపల్లికి మధ్యలో ఇక్కడ తీయాలనిపించింది, వీడియో తీయాలనిపించి ఈ వీడియోని తీస్తా ఉన్నాను అనమాట. చూడండి ఎంత అద్భుతంగా ఉందో, ఇక్కడ దాకా ఉంది ఇది. ఎటు చూసినా ఈ మొక్కలు పిచ్చ పిచ్చగా ఒలిసిపోయి కొట్టుకెళ్ళిపోతాయిలేండి, ఈ కొట్టుకెళ్ళిపోతాయి. కానీ ఆ ఏలూరుకి దగ్గరలో ఉన్నాయి అవి మాత్రం కొట్టుకెళ్ళవు. పిచ్చ చెట్లు, ఆ తుమ్మ చెట్లు ఆ పిచ్చ పిచ్చగా మొలిసిపోయినాయి కనుక వాటికి ఉండాలి. ఓకే, మరి ఎందుకని ఉందో నాకు తెలీదు. తమ్మిలేరండి ఇది. ఫోటో తీస్తాను ఇక్కడ.